T D P party T D P party Nara Chandrababu Naidu గారు ఆంధ్రప్రదేశ్కే పెద్ద దిక్కు, టీడీపీ పార్టీకి పెద్ద దిక్కు, ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ సీనియారిటీ Nara Chandrababu Naidu గారు రావాలా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావాలని చాలాసార్లు చెప్పుకున్నారు. అయితే నారా చంద్రబాబు నాయుడికి ఘోర అవమానం, పరువు పోయిందనే చెప్పుకోవచ్చు టీడీపీ పార్టీకి. ఇప్పుడు పరువు పోవడం కాదు, రెండు వేల ఇరవై తొమ్మిది దాకా టీడీపీ పార్టీ పరువు పోయేటట్టు చేస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీ గెలిచిన తర్వాత, భారీ మెజార్టీతో గెలిచిన తర్వాత టీడీపీ పార్టీ ఈసారి అభివృద్ధి అభివృద్ధి పథకంలో నడిసిద్ది అనే విధంగా ఊహించుకున్నాం. ఎందుకంటే బాబు గారు ఇచ్చిన హామీలు కానివ్వండి, మొత్తం మేము ఏదో ఎలక్షన్స్కి ముందు కానీ మేము సంపద సృష్టిస్తాము, సంపద సృష్టిస్తాము, ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి బాటలోకి తీసుకుపోతాము అనే విధంగా ప్రచారం చేసి గెలిచారు. గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం చేయకముందే ప్రమాణ స్వీకారం చేయకముందే ఏదైతే టీడీపీ కార్యకర్తలు టీడీపీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తల మీద ఇళ్ల మీద దాడులు, ఆ సంఘటనలు చూస్తేనే ఎవరైనా సరే ఏంది టీడీపీ పార్టీ ఇంత బరి తెగించిందా, టీడీపీ పార్టీ ఇంకా భూస్థాపిత అవడానికే ఈ సంఘటనలు చేస్తున్నారా అనే విధంగా చాలామంది అంటే టీడీపీ కార్యకర్తలు అనుకున్నారు. ఏంది ఇంత దారుణం, ఇంత బరి తెగించారు, బాబు గారు పరిపాలనని ఇంత దారుణమా, ఇంత బరి తెగించారా, ఇది టీడీపీ పార్టీకి ఎంత నష్టం, టీడీపీ పార్టీ ఇంకా జీ ఏదైతే రెండు వేల తొమ్మిది దాకా ఇలాంటి తప్పుడు ఆరోప ఇలాంటి ఆరోపణలు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిందే అనే విధంగా టీడీపీ కార్యకర్తలే దాన్ని తప్పుపట్టారు. ఎందుకంటే రోడ్ల మీద కత్తులు తీసుకొని కట్ట కత్తులు తీసుకొని కర్రలు తీసుకొని సమ్మెట్లు తీసుకొని ఏదైతే శిలాఫలకాలను ధ్వంసం చేయడము, సచివాలయాలను ధ్వంసం చేయడము, ఏదైతే కార్యకర్తల ఇళ్ల మీదకి పోయి వెళ్ళి రౌడీజం చేయడం, కత్తులు తీసుకొని దారు దారుణంగా దాడులు చేయడము, ఇది టీడీపీ పార్టీకి భార భారీ అంటే భారీ నష్టం చేకూర్చిద్దని చెప్పుకోవచ్చు, మామూలుగా కాదు. ఎందుకంటే బాబు గారు పార్టీ పార్టీ ఇండస్ట్రీ సీనియర్టీ ఏదైతే ప్రభుత్వం వస్తే బాగా అభివృద్ధి పథకంలో తీసుకెళ్తారనే విధంగా అనుకున్నారు. కానీ చూస్తే తీరగా ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు గెలిచిన తర్వాత చూస్తే మొత్తానికే టీడీపీ పార్టీకి భారీ అంటే భారీ నష్టం చేకూర్చిద్దని చెప్పుకోవచ్చు. ఈ దాడుల వల్ల నారా చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు, అదేవిధంగా టీడీపీ పార్టీకి కానీ చెడ్డ పేరు అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ఎవరు సహించరు. ఏదైనా గతంలో వైసీపీ పార్టీ కానీ ఏ కొంతమంది కార్యకర్తలు టీడీపీ కార్యకర్తల మీద దౌర్జన్యాలు దాడులు చేస్తే వాళ్ళని స చట్టపరంగా శిక్షించి వాళ్ళని అరెస్ట్ చేయడం అలా చెయ్యాలి. అలా కాకుండా దౌర్జన్యంగా కత్తులు తీసుకొని, కర్రలు తీసుకొని కార్యకర్తల మీదకి, ఎవరైతే ఏదైతే సానుభూతి పరుల మీదకి, సపోర్ట్గా మాట్లాడిన వాళ్ళ మీదకి ఈ దాడులు చేయడం ఏ పార్టీ సహించదు. ఏ పార్టీకి నచ్చదో, పార్టీలో ఉన్న కార్యకర్తలు కానీ నిజాయితీమైన కార్యకర్తలకు కానీ నచ్చదు. ఈ మొత్తానికైతే టీడీపీ పార్టీకి భారీ దెబ్బనే చెప్పుకోవచ్చు. భారీ దెబ్బ అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో కానీ ఇదే అస్త్రంగా వైసీపీ పార్టీ వాళ్ళు చూపిస్తారనే చెప్పొచ్చు. ఎందుకంటే చేసిన సంఘటనలు, ఇప్పుడు జరిగిన రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలో ప్రతి ఒక్క కార్యకర్త అభిమానులు స్పష్టంగా కనిపిస్తుంది, ఎవరు చేశారు ఏంటి అరాచకం అని ప్రతి ఒక్కరు చూస్తున్నదే విషయం. మొత్తానికే టీడీపీ పార్టీకి భారీ అంటే భారీ అవమానం అనే చెప్పుకోవచ్చు. భారీ గో ఘోర ఓటమి పాలైద్దనే చెప్పవచ్చు రెండు వేల ఇరవై తొమ్మిదిలో.